హాయ్ వర్స్, ఇప్పటి వరకు రైతు బంధు రాని వారికి మరొక అవకాశం అయితే రాబోతుంది. ఈ వీడియో ఖచ్చితంగా చివరి వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. రైతు బంధు 1 నుంచి 5 ఎకరాల వరకు వేస్తామన్నారుగా, ఆ లోపు రాని వారు ఎవరైతే ఉంటారో వీడియో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. వారికి మరొక అవకాశం కూడా ఇవ్వబోతున్నట్టు ప్రభుత్వం నుంచి మనకి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈ విషయాన్ని మనకి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే మనకి రేవంత్ రెడ్డి గారు రైతు బంధు రాని వారికి మరొక అవకాశం ఇస్తుంటూ ప్రెస్ మీట్లో క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 5 ఎకరాల లోపు రైతు బంధు కంప్లీట్ చేశాము, రానున్న రోజుల్లో మిగతా వారికి కూడా కంప్లీట్ చేస్తాము ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పటి వరకు ఎవరికైతే రైతు బంధు 1 నుంచి 5 ఎకరాల లోపు పడలేదో సో వారు ఏవో ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి అప్లికేషన్స్ మళ్ళీ పెట్టుకోవచ్చు, పునఃపరిశీలించి వారికి రైతు బంధు మళ్ళీ వేయడం అయితే జరుగుతుందని చెప్పేసి స్వయంగా మనకి డైరెక్ట్గా మొన్న జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో మనకి చెప్పడం జరిగింది. సో వచ్చే రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా సేమ్ ఇదే పద్ధతిలో 5 నుంచి లేదా 10 ఎకరాల లోపు లిమిట్ పెడతాము. ఈ లోపు ఉన్న వారికి కూడా రైతు భరోసా రాకపోతే ప్రతి ఒక్కరు మళ్ళీ మాన్యువల్గా ఏవో ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి అప్లికేషన్స్ పెట్టుకొని రైతు భరోసా పొందవచ్చు అని చెప్పేసి మనకి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వచ్చే సీజన్కి ఎకరానికి 7,500 ఇస్తూ కొన్ని మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో కొంతమేరకు లిమిట్ అంటే 1 నుంచి 10 ఎకరాల లేకపోతే 5 ఎకరాల పెట్టేసి దాంట్లో మనకి కొంతమేరకు ఏంటంటే గుట్టలు అట్లా ఉన్న భూమికి రైతు బంధు వేయము. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒకతనికి 5 ఎకరాలు ఉంది, అందులో కొంత గుట్టలు ఉంటే ఆ గుట్టలకు కూడా భూమికి రైతు బంధు వస్తే దాన్ని కట్ చేసి మిగతా వాటికి వేస్తాము. అట్లా ఎవరికైనా ఒకవేళ ఆ వేసే సందర్భంలో ఎవరికైనా పర్ఫెక్ట్గా భూమి ఉండి కూడా రైతు భరోసా రాకపోతే మాత్రం మళ్ళీ యథావిధిగా ఏఓ ఆఫీస్ దగ్గరికి వేసి ఏఈఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి రైతు భరోసాకి సంబంధించి మళ్ళీ మాన్యువల్గా అప్లికేషన్స్ పెట్టుకొని మేము పునఃపరిశీలించి వారికి రైతు భరోసా వేస్తాము. అంటే ఏంటంటే ఈ స్కీమ్ చెప్పే ఉద్దేశం ఏంటంటే ఇక తప్పులు జరగకుండా ప్రతి ఒక్కరికి ఎవరికి న్యాయం జరగాలో వారికి రైతు భరోసా వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మొత్తానికైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.